Welcome back to my channel Anu tho muchatlu. నాకైతే ఈ పార్సల్ వచ్చేసింది ఇండియా నుంచి. అసలు ఏమున్నాయా ఈ పార్సల్లో చూద్దామని పెద్ద సిజర్, ఒక నైఫ్ అయితే తెచ్చుకున్నా ఓపెన్ చేద్దామని. దేంట్లో స్నాక్స్, స్వీట్స్ ఉన్నాయి, అవన్నీ తిన్నికి వెయిట్ చేస్తున్నా అనమాట. మనమైతే ప్యాకేజ్ ఓపెన్ చేసేద్దాం, అసలు ఏమేమి ఉన్నాయో ప్యాకేజ్ ఓపెన్ చేద్దాం. పెద్ద టాస్కే మనకి. ఓపెన్ చేసింగానే పికిల్స్ స్మెల్ ఇట్లా వస్తున్నాయి అన్నమాట. ఇవన్నీ పికిల్సే, ఇది పికిలే. పికిల్స్ అన్ని మళ్ళీ ఓపెన్ చేస్తా, లైక్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు. Pickle pickle and this is పూతరేకులు. మా అన్న ప్రేమతో పంపించారు నాకైతే. నాకు పూతరేకులు అంటే పిచ్చి పిచ్చి అనమాట. నేనైతే పూతరేకులే అనుకుంటున్నా, బాక్స్లో ఉన్నాయి కాబట్టి. ఇమీడియట్గా ఒకటి నోట్లో వేసుకోకపోతే మనకి ఆ క్రేవింగ్స్ అనేది. యా, పూతరేకులు. ఓ మొత్తం బాక్స్కి అయింది, కానీ ఏమీ ఖరాబ్ అయితే కాలేవు, బయటికి ఏం రాలేవు. That's fine. Wow, పూతరేకులు బాగున్నాయి. మళ్ళీ తిందాం ఇవన్నీ. ఇవన్నీ డ్రెస్సెసే. మమ్మీ అయితే హాఫ్ శారీస్ కుట్టి పంపించింది. ఇప్పుడు ప్రజెంట్ ఇవి ట్రెండ్ అవుతున్నాయని లైక్ రెండు కుట్టి పంపించింది. లైక్ ఇది ఏమని ఇది లైక్ ఇది ఏం క్లాత్ నాకు ఐడియా లేదు. ఇది ఒక హాఫ్ శారీ గ్రీన్ కలర్, దేనికి ఇది ఓనీ అండ్ బ్లౌజ్. అండ్ ఇంకొక హాఫ్ శారీ సేమ్ ఇదే ప్యాటర్న్లోది, డిఫరెంట్ కలర్ కాంబినేషన్. కలర్ చాలా బాగుంది. ఓకే, అండ్ ఇంకొక హాఫ్ శారీ, ఇది నా పాత హాఫ్ శారీ అనమాట. అండ్ ఒక బౌల్ అనమాట, లైక్ బౌల్స్ బాండి చిన్నది, లేయర్ అనేసరికి ఒక బాండి, ఇంకొకటి చిన్నది, ఇంకొకటి లైక్ తాలింపుకి కష్టమవుతుందని ఇంకొకటి. And night dresses night dresses Maybe night dress. And ఇది కార్డ్ సెట్ అనమాట. నేను మింత్రాలో ఆర్డర్ చేసుకున్నాను. చాలా బాగుంది. నాకైతే థౌజండ్కి ఏమో వచ్చింది. చీప్గా మంచిగా ఉంది, నాకైతే నచ్చింది కలర్. అండ్ నెక్ దగ్గర కూడా ఈ డిజైన్ వచ్చింది. ఇది ఇది ఏం డ్రెస్ అబ్బా? ఇది కూడా లైక్ కార్డ్ సెట్టే. ఇది కూడా ఫ్రాక్ మింత్రాలో ఆర్డర్ చేసుకున్నా. ఇది లైక్ మ్యాక్స్ ఫ్రాక్ అనమాట. అయ్యా, అండ్ ఇది బ్లాక్ కలర్ది. మా ఇంట్లో ఫైనల్గా ఒక శారీ వచ్చింది, పట్టు శారీ. ఇది నా పెళ్ళప్పుడు పెళ్లి కూతుర్ని చేస్తున్నప్పుడు మా మామ వాళ్ళు పెట్టారు ఈ శారీ. నాకు ఇష్టం, చాలా బాగుంటుంది శారీ. అండ్ ఇంకొక శారీ, ఓ ఇంకా రెండు మూడు శారీస్ పంపించింది మా మమ్మీ. నేను ఒక్కటి పంపి అంటే చాలానే పంపించింది. అండ్ ఇంకొక శారీ, చాలా శారీస్ ఉన్నాయి. That's it ఈ బాక్స్లో. ఇప్పుడు ఇంకొక బాక్స్ ఓపెన్ చేద్దాం. ఇప్పుడు పెద్ద బాక్స్ ఓపెన్ చేద్దాం. పెద్ద బాక్స్కి లోపల గ్యాప్ ఉండేసరికి కొంచెం ఇట్లా ఓపెన్ అయిపోయింది, కానీ ఏమైతే ఖరాబ్ కాలేవు అని నేను అనుకుంటున్నా. Let's open and see this. Open చేద్దాం. పెద్ద టాస్క్ అమ్మా నాకైతే. దీంట్లో అయితే ఎండుమిరపకాయలు అండ్ గీ అనమాట. ఇది స్ప్రైట్ బాటిల్స్లో గీ ఉంటుంది. అండ్ ఇది ఇదేదో బాక్స్ స్వీటే అనుకుంటా. ఏం స్వీటో చూద్దాం. What sweet in this? ఇది కూడా పూతరేకులు అయితే మేబీ I'm thinking ఇవి కూడా పూతరేకులే. యా, పూతరేకులు. And coming to this boondi. ఇది వచ్చేసి
పూజ సామాన్.
సంథింగ్ ఏదో ఉంది, రెడ్ కలర్, ఓపెన్ చేయలే నేను. ఇది వచ్చేసి ఏదో కారం పొడి. ఇది కూడా బౌల్లో ఏమో ఉంది. Let's open and see this, what's there. నిమ్మకాయ పచ్చడి.
అండ్ గవ్వలు చేసుకుంటా అని మమ్మీ చెక్క పంపించింది, ఎప్పుడైనా చేసుకోవచ్చు అని. అండ్ ఇది పల్లి చెక్క, అరిసెలు, కారం గవ్వలు. అండ్ ఈ బాక్స్లో అయితే ఎండు చేపలు ఉన్నాయన్నమాట. ఇది కూడా సంథింగ్ ఏదో పికిలే. ఇది వరియాలు. ఇది I think గవ్వలు అనుకుంటున్నా, స్వీట్ గవ్వలు. ఇవన్నీ పూజ సామాన్లు అన్నమాట. లైక్ నాకు ఇక్కడ పూజ సామాన్లు చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది లైక్ ఏమన్నా కొనుక్కోవాలంటే, అందుకని మమ్మీని కొని పంపించమన్నా. ఇవన్నీ ఒత్తులు ఇక్కడైతే చాలా కాస్ట్లీ. కొన్ని ఒత్తులు, ఇంక ఇవన్నీ స్టఫ్ లైక్ రబ్బర్ బ్యాండ్స్. ఇంకా ఇప్పుడు కార్తీక పౌర్ణమి రోజుకి మూడు త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు. అండ్ చిన్న చిన్న దీపారాధన కుందులు. ఇంకా ఇవన్నీ నార్మల్ స్టఫ్, క్లిప్స్, ఒత్తులు ఇవే ఉన్నాయి. అండ్ క్లచెస్. ఓకే, ఇవన్నీ ఇవన్నీ ప్యాక్ చేద్దాం. మళ్ళీ ఇవన్నీ సర్దుకోవాలంటే పెద్ద టాస్కే నాకు. Oh my God. ఇది అసలు ఏంటిది ఇంత గట్టిగా ఉంది? Let's see what's there in this. Pause. నేను ఇన్- ఏంటివో ఇవి అనుకున్నా. కొన్ని కిస్మిస్ పంపించమంటే ఇన్ని కిస్మిస్లు పంపించారు. ఏం చేసుకోవాలి ఇన్ని కిస్మిసెస్? బ్లాక్ కిస్మిసెస్ అనమాట. హెల్త్ చాలా మంచిది. నైట్ నానబెట్టుకొని మార్నింగ్ తింటే. మ్మ్. ఇది రాగి పిండి. ఇవి వచ్చేసి నా జ్యువెలరీ ఐటమ్స్, బ్యాంగిల్స్, అన్ని నా జ్యువెలరీ థింగ్స్. ఇంకా దేంట్లో వచ్చేసి let's open and ఇది లాస్ట్ ప్యాకెట్ అన్నమాట. కొన్ని బ్రూ కాఫీ పొడి ప్యాకెట్స్, కామదేవుడు జున్ను powders, noodles masala packets. And ఈ సాయిబాబా సాయి సచ్చరిత్ర బుక్ నేను ఎన్ని రోజుల నుంచో వెయిట్ చేస్తున్నా ఈ బుక్ కోసం అసలు. లైక్ ఫైనల్లీ ఈ బుక్ నా దగ్గరికి వచ్చేసింది. I'm so happy.
అంతే, అసలు ఏమీ లేవు. ఫైనల్గా ఈ స్టఫ్ అంతా నా forty five kgs luggage అనమాట. ఇవన్నీ సర్దుకోవాలి నేను ఇప్పుడు. ఇవన్నీ సర్దుకునేసరికి సరిపోతుంది. ఏం లేనట్టే ఉన్నాయి. ఫార్టీ ఫైవ్ కేజెస్ లగేజ్ వచ్చింది. ఎవరైనా లైక్ ఇండియా నుంచి యూకే కానీ యూఎస్ కానీ ఎక్కడికైనా పార్సల్ పంపించుకోవాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెడతాను. Please do contact them. Thank you for watching.